దేవునికి మహిమ కలుగును గాక.
ఇదిగో ఆయన వస్తాడు, ఆయన
చూడండి, ఆయనకి ఇల్లు కూడా లేదండి పాపం, పెద్ద మనిషికి.
ఇదిగో ఆయన
రోడ్ల పక్కన ఒక ట్యాప్ వస్తే స్నానం చేస్తున్నారు ఆ పెద్ద మనిషి, బట్టలు ఉతుక్కుంటున్నారు. చూడండి, వేరే ఊరంట,
అన్నా, ఇదిగో ఆయన.
చర్చి పక్కన. వెళ్దాం, నేను వెళ్తా. పెద్ద మనిషి అండి. ఒక్కటేనండి, ఒక 2 పుచ్చబద్దలు ఇవ్వండి, చల్లగుంటాయి అయ్యా. ఇదండి మనం ఇచ్చేది. ఒక 2 పుచ్చబద్దలు అక్కడ పెట్టినాను, జాగ్రత్త పెట్టి. ఇలాంటి వాళ్ళకంటే మనం సహాయం చేసేది. దేవునికి స్తోత్రం. బాటసారి అండి, నడుచుకుంటూ వస్తున్నారు బాటసారి. వాటర్ బాటిల్ అండి, 2 పుచ్చబద్దలే ఉంటాయి. కాయ, పెరుగు ప్యాకెట్, బిర్యానీ అది. ఓకేనయ్యా, వందనాలయ్యా, thank you, thank you. తినండి, వేస్ట్ చేయకండి అయ్యా.
పోయింది అక్కడ భోజనాలు అడిగేస్తాం మేము.
భోజనం కోసం వెళుతున్నారా? ఈ లోపల నేను పిలిచాను. ఓకేనయ్యా, thank you.
God is great.
God is great.
Great.
దేవునికి స్తోత్రం. ఇదండి పరిస్థితి. ఇట్లండి అయ్యా, కొంచెం ఇట్లండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఇలా ఉంది. భోజనం ఇస్తున్నాం, దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యా, యేసు ప్రభు నమ్ముకోండి, మీ పాపాల కోసం చనిపోయినాడు, మనకి మోక్షం ఇస్తాడు ప్రభువారు. ఎవరు చూడరు, ఎవరు పట్టించుకోరు. ఏసయ్య మనకు ఆధారం, ఏసయ్య మనకు దిక్కు. అయ్యా, మీ పేరేం పేరండి?
మళ్ళీ మళ్ళీ
మల్లీశ్వర, మల్లియా? మల్లి గారు. ఓకేనండి, thank you అండి మల్లి గారు.
అర్జునవాడ, పాత అర్జునవాడ.
అయ్యా, పాత అర్జునవాడ. ఓకే అయ్యా, ఓకే, వందనాలు.